Amma Garita ఛానల్కి స్వాగతం.
ఈరోజు నెయ్యి ఎలా కాయాలో మీకు చూపిస్తాను. పాలు కాగిన తర్వాత నేనైతే రోజు కుండలోనే తోడు పెట్టుకుంటానండి. పెరుగు తోడుకున్నాక పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ అంతా తీసి ఒక కుండలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఐదారు రోజులకి ఆ కుండ ఎప్పుడైతే నిండిపోతుందో అప్పుడు మజ్జిగ చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి, ఆ కుండ నిండా వచ్చేసింది మీగడ. అది ఐదారు రోజులు మీగడ. చూడండి, ఈరోజు తోడుకున్నది కూడా ఈ మీగడ కూడా అందులో వేసేసి మజ్జిగ చేసేస్తాను. ముందు మీకు చిట్కా చెప్తాను. ఇప్పుడు ఆ మీగడ ఏ రోజు మీగడ ఆ రోజే కొద్దిగా ఒక స్పూను మీగడ తీసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఒక నాలుగైదు చుక్కలు నిమ్మరసం పిండుకుని స్పూన్తో ఇలాగా మొత్తం అంతా కలిసిలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఆగాలి. అది ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అది మీరు రోజు పొద్దున్నే స్నానానికి ఒక అరగంట ముందు అది మొహానికి, చేతులకి, పాదాలకి, మెళ్ళ దగ్గర రాసుకుని ఒక్క పది నిమిషాలు ఆగి గోరువేడి నీళ్ళతో కడిగేసుకున్నారంటే ఒక్క పది రోజులు అలా వాడి చూడండి, పచ్చటి రంగు వచ్చేస్తారు, చక్కగా ఉంటుంది ఫేసు. ఆ మీగడలోని ఒక గ్లాసు వాటర్ పోసుకుని కవర్తో చూసారా, ఏకంగా ఇలా చిలికినట్టు చిలికేక్కర్లేదు, మనకు అంత శ్రమ అక్కర్లేదు. ఇప్పుడు చూడండి నేను ఎలా తిప్పుతున్నాను, ఇలాగా కవంతో ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా తిప్పేటప్పటికి మీకు ఎనపూస పడిపోతుంది. చూడండి ఎనపూస ఎలా వచ్చేసిందో, చూడండి ఎంత ఎనపూస వచ్చిందో. వెనపూస అంతా తీసేసి ఓ పాత్రలో వేసి స్టవ్ మీద పెట్టి, స్టవ్ హైలోనే పెట్టి ఉంచితే పది నిమిషాలు ఉంచితే కాగిపోతుంది. చూడండి, పది నిమిషాలు నాక అదేమవుతుందంటే అలా ఉంచేస్తే కాసేపటి కలర్ మారుతుంది. కొద్దిగా ఎరుపు రంగు వచ్చేదాకా ఉంచి నెయ్యి తయారైపోయినట్టే. చూడండి, ఎరుపు రంగు వచ్చేసింది కదా, నెయ్యి ఇంకా కాగిపోయిందండి. అది చల్లారిన తర్వాత చికెన్ తోటి వడకట్టేసుకుంటే ఓ డబ్బాలోకి వడకట్టేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి డైలీ నెయ్యి వాడటం కూడా మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి, ట్రై చేస్తారు కదా అలాగా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇంకో చిట్కా చెప్తానండి. ఇప్పుడు మజ్జిగ చేశాను కదా, ఆ వెనపూస అంతా తీసేసిన తర్వాత మజ్జిగ ఉంది కదా, ఆ మజ్జిగ ఒక గిన్నెలో పోసేసుకుని పలసగాని రెండు మూడు చెంబులు నీళ్ళు పోసి అందులో పలసగా చేసుకుని, మనకి పెరట్లో ఎలాగ మొక్కలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ సీజన్ బట్టి ఏంటంటే కొంచెం ఈ మంచుకి అదిని పాడైపోతాయి మొక్కలు, కొంచెం పెయిన్ అది పట్టేస్తూ ఉంటుంది. తెగుళ్ళు అవి రాకుండా మజ్జిగ ఆ మొక్కల మీద చల్లేసామనుకోండి, ఇలా కల్లాపు కొట్టినట్టు కొట్టేస్తే మీకు ఆ పెయిన్ అది పట్టదు, మొక్క ఎంచక్కా చిగుర్లు వచ్చేస్తాయి. చిగురు వచ్చేసి ఇంచక్క వేపుగా వస్తాయి. కరివేపాకు మొక్క అనగా, ఆకుకూరలు అనగా, ఈ పూల మొక్కలు ఉంటాయి కదా, మందార మొక్కకు అయితే బాగా పనిచేస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you.